నిహారిక కృష్ణబాబు లగేజ్ సర్దుకుని కిందకు వస్తుంటే ఇప్పటి వరకు రూమ్లో ఏం చేశారు అని లావణ్య అడుగుతూ ఉంటుంది. భార్య ఇంటి నుంచి వెళ్తుంటే బాధగా ఉండదా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. భార్య ఆ స్థానంలో ఉండే అర్హత దీనికి ఉందా? భార్య అంట భార్య. ఒసే బట్టల వంకతో ఇప్పుడు వచ్చావు కానీ మరెప్పుడైనా ఈ ఇంటికి వచ్చావనుకో ఊరుకోను, నిన్ను చంపి జైలుకైనా వెళ్తాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న కృష్ణబాబు, నిహారిక వెళ్ళి మన కులదైవానికి మొక్కుకో, నీకు త్వరగా క్షమాభిక్ష దొరికి నువ్వు మళ్ళీ తిరిగి ఇంటికి రావాలని అని చెప్పి అంటూ ఉంటే నిహారిక కులదైవం దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే, ఆగు, నా అమ్మవారిని చూసే అర్హత కూడా నీకు లేదు, ఇంట్లో నుంచి బయటికి పోవే అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు సింపతి గెయిన్ చేసుకుని వెళ్ళాలని అన్నయ్య ప్లాన్ చేసినట్టున్నాడు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అన్నట్టు జరగాల్సింది జరిగిపోయిన తర్వాత ఇప్పుడు మీరేం చేసినా ఏం ఉపయోగం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేసినా ఏం ఉపయోగం లేదు కృష్ణ, వెళ్ళి నీ భార్యను గేటు దాకా సాగనంపిరా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. సాగనంపాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నాకు ఇప్పుడు ఒకటి గుర్తొస్తుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటే ఏంటది అని చెప్పి రాధాకృష్ణ అడుగుతుంటాడు. ఆ రోజుల్లో మన ఇంటికి రాబోయే రెండో కోడలు మన ఇంటి సాంప్రదాయాలను గౌరవాలను బాగా నేర్చుకోవాలని చెప్పి ఎంత గౌరవంగా ఇంట్లోకి సాగనంపారో, ఇప్పుడు చీ కొట్టి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నారు అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఆ గౌరవాన్ని మర్యాదని ఇది నిలబెట్టుకోలేకపోయింది, అది మా తప్ప అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. కనకపు సింహాసనం మీద కుక్కను కూర్చొని పెడితే దాని బుద్ధి పోగొట్టుకుంటుందా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నిహారిక, నువ్వు ఆలస్యం చేసే కొద్దీ నీ పరిస్థితి ఇంకా ఇంకా దారుణంగా ఉంటుంది, ఇక బయలుదేరు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే నిహారిక లగేజ్ తీసుకుని బయటికి వెళ్తూ ఉంటుంది. నీ పెళ్ళం వెళ్ళిపోతుందని నువ్వు తెగ బాధపడిపోతున్నావు, దాన్ని మళ్ళీ ఈ ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసావనుకో నువ్వు కూడా ఇంటి నుండి వెళ్ళిపోతావు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నిహారిక లగేజ్తో బయటికి వెళ్ళి ఇంటి వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు అవని వెళ్ళి నీ గూడు చెదిరిందా అని చెప్పి సాంగ్ పాడుతూ ఉంటుంది. ఇంకా అలా సిచ్యువేషన్ తగ్గట్టు కొన్ని సాంగ్స్ పాడుతూ, ఈ సిచ్యువేషన్ తగ్గట్టు ఎన్ని సాంగ్స్ ఉన్నాయో కదా, ఏంటి ఇంటి వైపు చూసుకుంటూ ఉన్నావు, ఇప్పుడు బాధపడి ఏం లాభంలే, ఎప్పుడైనా ఎటుగా వెళ్తుంటే ఈ ఇంటి వైపు చూసి ఒకప్పుడు నేను ఈ ఇంట్లో ఉండేదాన్ని అనుకోవాలి. తాజ్మహల్ కట్టిన కూలీలు, చార్మినార్ కట్టిన కూలీలు ఇది మా సొంతమని అనుకోగలరా? అనుకోలేరు కదా. నీ పరిస్థితి కూడా అంతే, బుద్ధి మార్చుకోవే అని మంచిగా చెప్పాను, వినలేదు. వేదవతి స్థానం లాక్కుంటాను, చక్రం తిప్పుతాను అని విర్రవీగావు. ఎప్పుడైనా దేవత దేవతే, భక్తురాలు భక్తురాలే.
దేవత స్థానాన్ని భక్తురాలు ఆశించడం తప్పు కదా, అందుకు శిక్ష పడుతుంది కదా. డ్యామేజ్ జరగాల్సిందే, జరగాల్సింది జరిగిపోయింది. ఇప్పటికీ గొప్ప విషయం ఏంటంటే నీలో పశ్చాత్తాపం కనిపించట్లేదు. మోసం, ద్వేషం, దొంగ బుద్ధితో కొంతకాలం గడిపేయచ్చు, కానీ ఏదో ఒకరోజు దానికి తప్పక తప్పకుండా ముగింపు ఉంటుంది. ఏ ఇంట్లో అయితే నీకు తిరుగులేదని రెచ్చిపోయావో అదే ఇంటికి తిరిగి రాకుండా అయిపోయావు. నిన్ను ఎవరూ పట్టించుకోకుండా అయిపోయావు. ఇప్పటికైనా నేను మారుతాను అంటే నేను అత్తయ్యతో మాట్లాడతాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అత్తయ్య కాళ్ళ మీద పడినంత పని చేశాను కదా, అయినా ఆమె మారిందా అని చెప్పి నిహారిక అడుగుతుంటే, ఒక్కసారి క్షమాపణ అడిగితే సరిపోతుందా, క్షమించే వరకు క్షమాపణ అడిగి తీరాలి అని అవని అంటూ ఉంటే, ఇక ఆపుతావా నీ సోది, అన్నిసార్లు అడుక్కోవడానికి నేను నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? నిహారిక తన కోసం ఎంతవరకు తగ్గాలో అంతవరకే తగ్గుతుంది, అంతకు మించి కొంచెం కూడా తగ్గదు. అగ్గిపుల్లలు తయారు చేయడానికి లక్షల చెట్లు కావాలి, కానీ ఆ చెట్లన్నింటినీ తగలబెట్టడానికి ఒక అగ్గిపుల్ల చాలు. నేను ఆ ఒక్క అగ్గిపుల్ల లాంటి దాన్ని. నీలాంటి వాళ్ళ దయతో ఈ ఇంట్లోకి రావాల్సిన అవసరం నాకేమీ లేదు. నాకు ఎలా రావాలో తెలుసు, అలానే వస్తాను. నా కథ ముగిసిందని అనుకున్నావు, కానీ కొత్త కథతో తిరిగి వస్తాను. నాది ఓటమి కాదు, గెలుపు కాస్త వాయిదా పడ్డది అంతే. నువ్వు ఇందాకలా పాత పాటలు పాడావు, నేను కొత్త పాటలు పాడుతున్నాను. కనక సింహాసనం మీద నేనే కూర్చుంటాను, తప్పకుండా ఆ రోజు వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పి నిహారిక అవనితో ఛాలెంజ్ చేస్తుంది. ఇక నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గౌతమి వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. ఏమి గౌతమి, ఈరోజు ఏదో మంచి లవ్ సినిమా రిలీజ్ అయిందంటే వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటి అబ్బాయి గారు మంచి హుషారుగా ఉన్నారు అని చెప్పి గౌతమి అంటూ ఉంటే, ఏం లేదు, నిహారిక దగ్గర నుంచి ఎటువంటి షాకింగ్ న్యూస్ రాకపోవడంతో నా బీపీ పూర్తిగా కంట్రోల్ అయిపోయింది, మంచు కొండలో ఉన్నంత సంతోషంగా చల్లగా ఉంది ఈరోజు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అవును, నిహారిక ఏమైనా ఫోన్ చేసిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదండి అని చెప్పి గౌతమి అంటూ ఉంటుంది. ఈరోజు అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అంది, తనే వచ్చి డైరెక్ట్గా షాకింగ్ న్యూస్ చెప్తుందేమోలే అని చెప్పి నిహారిక వాళ్ళ ఫాదర్ అంటూ ఉంటే, అవును వచ్చేశాను అని చెప్పి నిహారిక అంటుంది. ఏంటమ్మా అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తానా గెంటేశావా అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న అడుగుతుంటే, గెంటేసింది కాబట్టి లగేజ్తో సహా నాలుగు రోజులు రెస్ట్ తీసుకుందామని మన ఇంటికి వచ్చింది అని చెప్పి గౌతమి అంటూ ఉంటే, అయితే వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, మంచి మూవీకి వెళ్దాం అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న అంటూ ఉంటే, ఏ మూవీ అని చెప్పి నిహారిక అడుగుతుంటే, మంచి లవ్ మూవీ అని చెప్పి, నా అయితే మీకు ఒక ట్రాజిడీ స్టోరీ చెప్తాను వినండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏంటి ఆ స్టోరీ అని చెప్పి గౌతమి అడుగుతూ ఉంటే, అనగనగా ఒక అమ్మాయి పెద్దింటికి కోడలవ్వాలని చెప్పి దొంగ జాతకంతో ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అడుగు పెట్టింది కాముగా ఉండక ఆ ఇంట్లో ఆధిపత్యం చలాయించే ఒక అమ్మాయితో ఛాలెంజ్ చేసింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, ఈ స్టోరీ అంతా నీ స్టోరీనే అని మాకు తెలుసు, ఇదంతా మాకు అవసరం లేదు, క్లైమాక్స్ ఏమైందో చెప్పు అని చెప్పి నిహారిక నాన్న అడుగుతుంటే, నిహారిక ఓడిపోయింది, అవని గెలిచింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని ఎలా గెలిచింది అని చెప్పి గౌతమి అడుగుతూ ఉంటుంది. సినిమా వేస్తాను చూడండి అని చెప్పి నిహారిక అక్కడ జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టు గౌతమికి చెప్తూ ఉంటుంది. నిజాలు ఎక్కువ కాలం దాగవన్నట్టు మనం చేసిన మోసాలంతా కూడా బయటపడింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక దాంతో నిహారిక వాళ్ళ ఫాదర్ అక్కడికక్కడే కుప్ప కూలిపోయి గౌతమి బీపీ బీపీ ట్యాబ్లెట్ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు కూర్చోండి నేను తీసుకొస్తాను అని చెప్పి గౌతమి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి అతనికి వేసేస్తుంది. మీరు కాస్త ప్రశాంతంగా ఉండండి అని చెప్పి గౌతమి చెప్తూ ఉంటే, ఇక నా జీవితానికి ప్రశాంతత లేదు, నిహారిక వచ్చేసింది కదా అని చెప్పి నిహారిక ఫాదర్ అంటూ ఉంటాడు. నిహారిక ఆడపిల్లవని చూడకుండా ఇంట్లో నుండి ఎలా బయటికి గెంటేశారా, నీకెవరు లేరనుకున్నారా ఏంటి, నేను ఇప్పుడే వెళ్ళి ఆ వేదవతిని నిలదీస్తాను అని చెప్పి గౌతమి వెళ్తూ ఉంటే, ఆగు గౌతమి, భర్త కాస్ట్లీ కారు కావాలని మన అమ్మాయిని ఇంట్లో నుంచి గెంటేయలేదు, అత్తగారు వరకట్న వేధింపులతో మన అమ్మాయిని ఇంట్లో నుంచి బయటికి పంపించలేదు, మనం చేసిన మోసాన్ని బయటపడి దొంగ జాతకం అని తెలిసి ఇంట్లో నుంచి బయటికి పంపించారు. ఇప్పుడు నువ్వు వెళ్ళి అడిగావే అనుకో, మనపైనే రివర్స్లో ఆ వేదవతి వాళ్ళు కేసు పెడతారు, నీ చెంపలు రెండు పగలగొడతారు, పంపించేస్తుంది, వేదవతితో పెట్టుకోవడం అంత మంచిది కాదు, మరొక ప్రయత్నం ఏదో ఒకటి చేద్దాం అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. నిహారిక తన లగేజ్ తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు దీని జీవితం ఏంటండి అని చెప్పి గౌతమి అడుగుతుంటే, ఏదో ఒకటి ఆలోచిద్దాం అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇక అవని దగ్గరకు శ్రీకర్ వచ్చి చాలా సంతోషంగా ఉంది అవని అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు బావా అని చెప్పి అవని అడుగుతుంటుంది. ఆ నిహారికది దొంగ జాతకమని నిరూపించి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేలా చేశావు, ఎక్కడ నిహారికది దొంగ జాతకమని నిరూపించలేకపోతావో నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావో అని నీపైన అనవసరంగా కోపడ్డాను అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. ఒక్కొక్కసారి నువ్వు చూపించే కోపం కూడా నాకు మేలు చేస్తుంది బావా అని అవని అంటూ ఉంటుంది. అదెలా అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. ఇంకా జాగ్రత్తగా ఉండమని నువ్వు నన్ను హెచ్చరిస్తున్నట్టు నాకు అర్థమవుతుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏదైనా సరే గెలుపు సాధించావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, గెలుపులో నీది కూడా బాగా ఉంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ప్రతి విషయంలో నీకు సహాయం చేస్తాను, కానీ ఈసారి మాత్రం నీకు ఎటువంటి సహాయం చేయలేదు, పైగా నిన్ను కొట్టడానికి కూడా చేయెత్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ప్రతి భర్త విజయం వెనుక భార్య ఉంటుందంటారు, కానీ నా ప్రతి విజయం ముందు నువ్వు ఉంటావు బావా. అవని లాంటి భార్య దొరకడం నా అదృష్టం అని నువ్వు ఎన్నిసార్లు అనుకున్నావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం రోజుకు ఒక్కసారైనా అనుకుంటాను బావా అని చెప్పి అవనే అనడంతో శ్రీకర్ అవనిని హగ్ చేసుకుంటాడు. అవును, ఈ విషయం నాకైనా చెప్పొచ్చు కదా, నేను టెన్షన్ పడకుండా ఉండేదాన్ని అని చెప్పి శ్రీకర్ అంటుంటే, నీకు చెప్తే ఆ నిహారిక ఎక్కడ తెలిసిపోతుందని చెప్పలేదు బావా, అంతేకాదు ఆఖరి నిమిషం వరకు అక్కడ ఏం జరుగుతుందో అన్న నరాల టెన్షన్లో నేనున్నాను అని చెప్పి అవని అంటుంటుంది.
నాకు చెప్తే నిహారిక ఎలా తెలుస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటుంటే, దొంగ మొహంది ఏ చాటు నుంచి వింటుందో, ఎక్కడ ప్లాన్ అంతా అటర్ ఫ్లాప్ చేస్తుందో అని నాకు భయం వేసింది బావా, అందుకే నీకు కూడా చెప్పలేదు అని చెప్పి అవని అంటుంది. అవును నువ్వు చెప్పింది నిజమే, క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్టు దానికి నిజం తెలిసిందనుకో ఆ సిద్ధేశ్వర స్వామిని కూడా మాయం చేయడానికి వెనకాడదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఎందుకైనా మంచిది, ఆ నిహారికతో ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి, దానికి పొగరింకా వదలలేదు బావా అని చెప్పి అవని అంటుంటే, గుడిలో అమ్మ కోపం చూసిన తర్వాత మళ్ళీ అది ఎలాంటి పిచ్చి వేషాలు వేయదులే అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక లావణ్య మహారాణిలాగా మెట్ల మీద నుంచి దిగి వచ్చి సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడే రాధాకృష్ణ వచ్చి లావణ్యని ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి అడుగుతుంటాడు. మీద తిప్పి సోఫాలో పడేస్తుంది. ఎందుకు ఇంత సంతోషంగా ఉండవో చెప్పు, నీకు సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా పట్టుకోలేము అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, ముగ్గురు కోడల్లో ఒక కోడలు ఇంటి నుండి వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు అవనికి మాత్రమే గేమ్ నడుస్తుంది. ఎలాగో మనం ప్లాన్లో ఉన్నాం కాబట్టి మనకి ముక్కు పుడక వస్తుంది, అలాగే తాళాల గుత్తి వస్తుంది. అప్పుడు మీ అమ్మలాగా అలా దర్జాగా మెట్ల మీద నుంచి నడిచి వచ్చి సోఫాలో కూర్చుంటాను. రైతులు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తే సలహాలు ఇస్తాను. ఎవరైనా డబ్బులు అడిగితే ఎడం చేత్తో విసిరేస్తాను. తలుచుకుంటేనే ఎంత సంతోషంగా ఉందో అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, నువ్వు చెప్తుంటే నాకు కూడా సంతోషంగా ఉందని చెప్పి రాధాకృష్ణ అంటాడు. అయితే మన ప్లాన్ అమలు చేద్దామా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఏంటి ఇప్పుడే వామిటింగ్ చేసుకుంటావా అని చెప్పి రాధాకృష్ణ అంటుంటే, అవును అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. లా ఒక్కరోజు ఆగు, నేను చెప్పేది విను అని రాధా అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.